మేడమ్స్ వచ్చారు. మేడమ్స్ మీరు ఒక్కసారి పరిచయం చేసుకోరా? అందులో ఒక గురజాడ
శోభా పేరు
శోభాదేవి గారు ఉన్నారు. నేను మిమ్మల్ని ఇదే చూడటం అమ్మా, కానీ నాకు ఆ టైంలో మీకు పరిచయం లేదు.
ఎప్పటి గూస్ బంప్స్ వచ్చేస్తాయి. ఎప్పటి నుంచో ఆవిడని చూద్దాం అనుకుంటే
సర్వీస్ చేస్తున్నాడు విజయ్ కూడా. సో ఆయన కూడా మన మెడికోయే, మన మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ మనకు తెలంగాణలో సామాల రవికుమార్ అని చెప్పి ఈ అమ్మాయి ఇప్పటికి పదమూడు సార్లు రక్తదానం చేసింది. చూడండి, మా మహిళల్లో కూడా రక్తహీనతను అధిగమించి రక్తదానం అంటే ప్రాణదానమే చేయగలిగిందని చెప్పి నేను ఆ అమ్మాయికి నేను సావిత్రిబాయి పూలే విశిష్ట మహిళా పురస్కారం ఇచ్చి సత్కరించాను అందరిలో. అంటే ఇంకా ఎక్కువ మంది మహిళలు రావాలి. ఇప్పుడు నేను మిమ్మల్ని చూసి సిగ్గుపడుతున్నాను, నాకు ఎన్ని రోజులు ఎందుకు తెలియలేదు మీరు అని.
మీ ముందు నేను గర్వపడుతున్నాను మేడం.
యాభై నాలుగు సార్లు ఇప్పుడు సారా నూట అరవై ఏడు సార్లు ఇచ్చారంటే బహుశా అది
అమ్మమ్మ మా పాప మా పాప నలభై తొమ్మిది సార్లు, నా నలభై తొమ్మిది, మా అబ్బాయి వచ్చేసి సెవెంటీ నైన్.
డెబ్బై తొమ్మిది సార్లు.
వాళ్ళు నన్ను దాటుతారు.
మగపిల్లలైతే మగపిల్లలైతే పది మందిని ఈ మానవీయ ఉద్యమంలో భాగస్వాములు చేయడానికి మీరందరూ సన్నద్ధులై ఇక్కడ కూర్చున్నందుకు, ఈ విస్తృత కార్యవర్గ సమావేశానికి విచ్చేసినందుకు మరొకసారి మీ హృదయ మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాను. మనం తీసుకుంటున్న బాధ్యత చిన్న బాధ్యత కాదండి. ఒక ఒక రకంగా చెప్పాలంటే సాహసం అనమాట. ఎన్ని రకాల ప్రశ్నలతో వేధిస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇందాక మా అన్నయ్య మాట్లాడుతూ నటరాజు అన్నయ్య ఒక మాట అన్నాడు. నిజంగా చాలా మంది అది విని నిజం అనుకున్నారు. శవాన్ని కోసేసి ముక్కలు ముక్కలుగా ఎక్కడ పెడితే అక్కడ పడేస్తారు అని అనుకుంటారు.
మా అబ్బాయి కూడా అదే అన్నాడండి, వెంటనే ఒప్పుకోలేదు సైన్.
ఆ అది మాత్రం అది మాత్రం చాలా తప్పండి. ఎక్కడ మన డాక్టర్లు, ఇగో విజయ్ ఉన్నాడు ఇక్కడ, ఏమన్నా అలా వీళ్ళు చదువుతున్నారు డాక్టర్లు, మెడిసిన్ చదువుతున్న సౌజన్య గాని, ఇదిగో విజయ్ మేడ్చల్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఈ అబ్బాయి కూడా ఆ మెడిసి మెడిసిటీ కదా, మెడిసిటీలో అబ్బాయి ఇప్పుడు థర్డ్ ఇయర్. ఈ బాబు గురించి చెప్పాలంటే ఒక్క ముక్కే చెప్తాను నాకు మీ గురించి, ఎందుకంటే నాకు ఎక్కువ టైం లేదు, తర్వాత చెప్తాను. ఈ బాబు మెడిసిన్ సీట్ వచ్చి కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీటు సంపాదించుకుని కూడా ఆర్థిక పరిస్థితులు అనుకూలించలేకపోవడం వల్ల తండ్రి లేడు ఈ అబ్బాయికి. ఒక ఒక తండాలో ట్రైబల్ గా పుట్టాడు. ఆర్థికంగా ఎవరు సహకరించేవాడు లేక డాక్టర్ చదవలేక వన్ అండ్ హాఫ్ ఇయర్ చదువుని మానేసి ఇంటికి వెళ్ళిపోయాడు. కనీసం మెస్ బిల్లు కట్టేవాడు లేక, తన అవసరాలు చూసేవాడు లేక, స్టేషనరీ కొనిచ్చేవాడు లేక, బుక్స్ కొనిచ్చేవాడు లేక, ఇంత తెలివైన బిడ్డ కూడా. సో మాకు మా మిత్రుల ద్వారా ఈ అబ్బాయి యొక్క రెఫరెన్స్ మాకు వచ్చింది. వెంటనే ఈ అబ్బాయిని తీసుకుని నువ్వు చదువుకోనన్నా, నీ చదువు అయ్యేంత వరకు సపోర్ట్ చేస్తానే ఉంటాం మేము, మీరు చదవండి, మంచి డాక్టర్ అవ్వండి, సొసైటీకి మీరు చేయాల్సిన సేవలు ఎన్నో ఉన్నాయని చెప్పేసి మరి మా తరఫున చదివిస్తున్న ఇంకో బిడ్డ విజయ్. ఓకేనన్నా అది. సో మిత్రులారా, ఈ రకంగా ఒక పక్క విద్యాదానం అండి, ఒక పక్క మనది టోటల్ బాడీ డొనేషన్. ఈ రెండు ఈ రెండే ఆబ్జెక్టివ్స్ తో పనిచేస్తున్న ఆర్గనైజేషన్ అండి మాది. ఎంతమందిని వీలైతే అంతమంది పిల్లల్ని, మా దగ్గర డబ్బులు లేకపోతే మీలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఈ బిడ్డకి కాస్త ఫీజులు కట్టండి లేదా పుస్తకాలు కొనివ్వండి అని అడిగైనా సరే, ఎందుకంటే విద్యనిస్తే చదువునిస్తే మన సమస్త వాళ్ళకి ఇచ్చినట్లేనండి. ఆత్మ గౌరవంతో పాటు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగి వాళ్ళ కుటుంబాలను నిలబెట్టుకుని ఆ దేశంలో భవిష్యత్తులో వాళ్ళకు మంచి పౌరులుగా ఎదగటానికి మన విద్యను అందిస్తే సరిపోతుందండి. ఆ కాన్సెప్ట్ మాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే సావిత్రిబాయి గురించే మీరందరూ చదువుకున్నారు, మీరందరూ తెలుసుకున్నారు. ఆ ఆ మహాతల్లి పెట్టిన అక్షర భిక్ష వల్లే ఈ వేళ మేము అందరం చదువుకోగలిగాం, ఇలా నిలబడగలిగాం సొసైటీలో. మరి పెట్టి ఆవిడ పెట్టిన అక్షరదానం ఏదైతే ఉందో, ఆ విద్యాదానం ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్ళటమే కదా ఆవిడ వారసులుగా మనం చేయాల్సింది. సో మాటలు చెప్పే కన్నా చేతల్లో మనం చూపిద్దామనే ఉద్దేశంతో ఫస్ట్ మేము సావిత్రిబాయి ఫులే ఎడ్యుకేషన్ చారిటబుల్ ట్రస్ట్ పెట్టి విద్యాదానం అనే కార్యక్రమం మొదలు పెట్టాం. మా తమ్ముడు శ్రీహరిరాజు సహాయంతో అనేక స్కూళ్ళని అడాప్ట్ చేసుకున్నామండి విశాఖ జిల్లాలో. మారుమూల పాఠశాలలన్నీ కూడా ఆ రోజుల్లో పాతిక ముప్పై ఏళ్ల క్రితం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండేది కాదు, బల్లలు ఉండేవి కాదు, కాళ్ళకి చెప్పులు లేకుండా ప్రభుత్వ పాఠశాల బిడ్డ పిల్లలు వచ్చేవాళ్ళు. మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మార్చేసేవాళ్ళం అండి మేము. అలా ఏడాదికి ఒక ఏడెనిమిది స్కూళ్ళని మేము అడాప్ట్ చేసుకోవటం, ఆ స్కూల్ని కార్పొరేట్ స్కూల్ స్థాయికి తీసుకెళ్ళటం, అన్ని రకాల ఫెసిలిటీస్ అన్ని ప్రొవైడ్ చేయటం, ఆ విద్యాదాన కార్యక్రమాన్ని మొట్టమొదటి చేపట్టాం. ఆ తర్వాత ఈ డ్రాప్ అవుట్స్ అయిపోతున్న బిడ్డల్ని తీసుకొచ్చి చదివించడం మొదలు పెట్టాం. అట్లా ఒక కొన్నాళ్ళు మేము ఒక డిఫరెంట్ స్టూడెంట్ హాస్టల్ కూడా నడిపాం. చాలా మంది సీనియర్ కామ్రేడ్స్ ఎవరైనా ఉంటే ఆ ఈ మా మేము నడిపిన ఒక నూట యాభై మంది అనాథ పిల్లల యొక్క హాస్టల్ గురించి ఒక పెద్ద ఆర్టికల్ నవ్య పేజీ ఆంధ్రజ్యోతిలో వచ్చిందండి. ఆ సీతమ్మ తల్లి సాక్షాత్ అన్నపూర్ణమ్మ తల్లి అని. నా ఉద్యోగం, నా జీతం, నా కొడుకు జీతం ఎవరిది సరిపోయేది కదా ఆ పిల్లల్ని పెంచడానికి. అగో మా తమ్ముడిని పట్టుకొని ఆ పిల్లలకి కావాల్సినవి అన్నీ కూడా తిండి తిప్పలు, కాలేజీలు, ఫీజులు, వాళ్ళ పుస్తకాలు, స్టేషనరీ సమస్తం మన సొంత బిడ్డలకు మనం ఎలాగైతే సమకూరుస్తామో అలాగే సమకూర్చాం. చివరికి రెండు వందల రెండు వేల పదిలో శేషాద్రి గారు అనే ఒక కలెక్టర్ గారు, ఒక మంచి కలెక్టర్ మా జిల్లాకు రావటం, ఆయన ఫోర్ టైమ్స్ నన్ను అడిగి మా స్కూల్కి వచ్చి ఆ పిల్లలు చూసి నా అవస్థ చూసి, అప్పటికే ఉన్న ఇన్సూరెన్స్లన్నీ సరెండర్ చేసేస్తే ఇంకా నా దగ్గర ఏమీ లేకపోతే ఆ ఇన్సూరెన్స్ డబ్బులు కూడా పిల్లల్ని పెంచడానికి పెట్టేస్తే ఇంకా ఆయన ఆ బిడ్డల్ని ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇప్పుడు అది ఒక పెద్ద మంచి స్కూల్ కింద మేము స్టార్ట్ చేసింది నడుస్తుందండి. ఇప్పుడు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసాం. ఆ తర్వాత టెన్త్ క్లాస్ పాస్ అయిన అబౌవ్ పిల్లల్ని అడాప్ట్ చేసుకోవడం మొదలు పెట్టాం. వాళ్ళు ఎక్కడుంటే అక్కడ సింగిల్ పేరెంట్ ఉంటే తల్లి దగ్గర ఉంచి హాస్టల్లో పెట్టి పిల్లలకి ఫీజులు కడుతున్నాం. ఇలా రెండు తెలుగు రాష్ట్రాల్లో మన బిడ్డలు ఉన్నారండి, చదువుతున్నారు. ఈ రెండు రాష్ట్రాల్లోనే కాకుండా నార్త్ ఇండియా నుంచి నలుగురు పిల్లలు వచ్చారండి. ఇప్పుడు నార్త్ ఇండియా వాళ్ళు ప్రయాగరాజ్ నుంచి ఒక అమ్మాయి నీట్ ద్వారా, ఆ అమ్మాయి హోమ్ ట్యూషన్ చెప్పుకుంటూ నీట్లో మెడిసిన్ సీట్ సంపాదించుకుందాం. మా సంస్థలోనే ఉన్న డాక్టర్ ఎస్ ఇందిరా గారు, ఆమెకి అయ్యే లక్ష రూపాయలు ఖర్చు, ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి పాతివేలు పాతిక వేలు ఆ కాలేజీకే మేము ఫీజులు కట్టి ఆ అమ్మాయిని చదివిస్తున్నామండి. అట్లాగే మధ్యప్రదేశ్ నుంచి భూపేంద్ర కుమావత్, రాజస్థాన్ నుంచి సంజయ్ సింగ్ యాదవ్, అట్లాగే న్యూఢిల్లీ నుంచి తుషార్ సునీల్ శర్మ. తండ్రి లేని బిడ్డలేరండి వీళ్ళందరూ. కానీ నీటి ద్వారా మన తెలుగు రాష్ట్రాల్లో సీట్లు సంపాదించుకున్నారు వాళ్ళు, మెడిసిన్ సీట్లు. సో ఆ బిడ్డలు కూడా మాకు, మనకు ప్రాంతీయత లేదు, భాషా భేదం లేదు, వివక్షత లేదు, అసమానత్వాలు లేవు. మన పిల్లల్నే చదివించాలి, మన వాళ్ళే మన బిడ్డలు అని అనుకోవటం లేదు. భారతదేశం మొత్తం ఒక ఇల్లు అనుకుంటే ఈ భారతదేశంలో పిల్లలు పేదరికంతో ఎక్కడున్నా కానీ అర్థిస్తే, సహాయం కోరితే తప్పకుండా సావిత్రిబాయి పూలే మార్గంలో వెళుతున్నాం కాబట్టి వారికి సహాయం అందించడమే ధ్యేయంగా పెట్టుకున్నామండి. ఆ ఆ పని వేళ ఆరు వందల పైసలకు దాటిపోయిందండి. ఆరు వందల పైన బిడ్డలు ఇప్పుడు మన వాళ్ళు మళ్ళీ తిరిగి మన సంస్థకు సహాయం చేస్తున్నారండి. ఎక్కడ చౌటప్పల్లో అమ్మాయి ఉద్యోగం చేస్తుంది, భవానీ అని ఒక అనాథ అమ్మాయి, మేము చేర్చి చదివించాం. ఆ పాప మాకు ప్రతి నెల డబ్బులు పంపిస్తుంది. ఇది కూడా నా బిడ్డే, వరంగల్ దగ్గర చిన్న పల్లెటూరు, అక్కడి నుంచి డెబ్బై ఎనభై కిలోమీటర్లు వరంగల్ వచ్చి నన్ను వెతుక్కుంటూ, నాకు ఎప్పుడో ఈనాడు వసుంధరాలో నా ఆర్టికల్ నా పరిచయం చూసి అది చదివేసి, అమ్మ నన్ను చదివించవా, నాకు సహాయం చేయవా అని విశాఖపట్నం వెతుక్కుంటూ వచ్చేసిందండి చిన్నపిల్లగా ఉన్నప్పుడు. ఈవేళ డిగ్రీ చదివింది. దీంతో పాటు నాకు ఒక ఇద్దరు మనవలు కూడా దొరికారు. అన్నిటికీ అతీతమైన మానవ సంబంధాలనే పెంచి పోషించాలి అనేదే జ్యోతిరావు పూలే గాని అమ్మ సావిత్రి పూలే గాని మనకి ఇచ్చిన ఆచరణ, వారి ఆచరణ ద్వారా చూసాం. చదువు లేని మనకి నిరక్షరాస్యులుగా మిగిలిపోయి అధికారం కానీ సంపద కానీ సమాజంలో మనిషి హోదా కానీ లేకుండా బతుకుతున్న అసంఖ్యాక పీడిత వర్గాల ప్రజలకి, ముఖ్యంగా భారతదేశంలో మహిళలకి జ్ఞానబోధ చేసిన, అక్షర బోధ చేసిన, అక్షర భిక్ష పెట్టిన మహానుభావులు. సో వారి స్ఫూర్తిని మేము కంటిన్యూ చేస్తున్నాం. ఇది విద్యాదానం. సరే, బతికుండగా అందరూ ఈ పనులు చేస్తున్నాం కదా, చనిపోయిన తర్వాత కూడా మానవ సేవ చేసే అవకాశం ఉంది, సమాజ రుణం తీర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి అవకాశం మేరకు మనం ఏం చేద్దామంటే మరణానంతరం టోటల్ బాడీ ఇచ్చేద్దాం.
టోటల్ బాడీ ఇచ్చేద్దాం. అప్పటికే మేము దీని మీద కొంత పరిశోధన చేశాం కాబట్టి ఒక అన్నయ్య లాంటి వాళ్ళు ఎంతో మంది విశాఖపట్నంలో మేధావులు అనమాట. అవసరాలు రామకృష్ణారావు గారు, ఇచ్చాపురం రామచంద్రం గారు, మా శ్రీహరిరాజు గారు తల్లిదండ్రులు లక్ష్మీకాంతం గారు, సురాబాబాయ్ గారు, మా నాన్నగారు, ఆయన సమకాలీకులు, ఇలా ఒక ముప్పై ఐదు మందిని పట్టుకుని తొలి దశలో మేము శరీర అవయవదాన ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తాం. ఇది ఈవేళ అరవై వేల మంది దాటేస్తుందండి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ టోటల్ బాడీ రీప్లేస్ చేసుకున్న వాళ్ళు అరవై వేల మంది దాటారు. సో ఇదంతా కూడా చిన్న విషయం కాదండి. ఈ రెండున్నర దశాబ్దాల ప్రస్థానంలో అరవై వేల మంది మన రెండు రాష్ట్రాల్లో కూడా ఒకవేళ మేము బ్రెయిన్ డెడ్ అయితే మా అవయవాలు తీసేసుకోండి, న్యాచురల్గా చనిపోయామనుకోండి మా దేహాన్ని తీసేసుకోండి, కాబోయే వైద్యులకి మేము పరిశోధనాగారంగా ఒక బోధనోపాధ్యాయుడిగా, ఒక మహోపాధ్యాయుడిగా ఉపయోగపడే అవకాశం మా పార్థివ దేహానికి ఉంది కాబట్టి మీరు ఉపయోగించుకోండి అని చెప్పేసి స్వచ్ఛందంగా విల్లు రాసి ఇచ్చేస్తున్నాం. ఆ తర్వాత కూడా దానం ఉంది అన్నయ్య, అస్థిపంజర దానం. మన మన శరీరాన్ని డిసెక్షన్ చేసి ఎక్కడ ముక్కలు ముక్కలు కదా కోసేరండి. ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేయడానికి ముందు ముప్పై మూడు మెడికల్ కాలేజీలు మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఉంటే వాటిని స్వయంగా నేను నా బృందం పరిశీలించి వచ్చామండి. ఆనాటి మీరు ఎన్ని బాడీలు ఉంటున్నాయి, ఎన్నాళ్ళు ఉంటున్నాయి, అవి ఎక్కడి నుంచి ప్రొక్యూర్ చేసుకుంటున్నారు, ఎట్లా చదువు నేర్చుకుంటున్నారు పిల్లలు. మీరందరూ నా వెబ్సైట్ చూస్తే శవాలే సవాళ్ళు అని ఒక ఆర్టికల్ ఉంటుంది. శవాలు దొరక్క మెడికల్ కాలేజీలకు ఎంత అనుమతులు వస్తున్నా కానీ ఆ రోజుల్లో శవం దొరక్క శవాన్ని అప్పటికి తీసుకెళ్లేవాడు. ఈ కాలేజీలో ఒక శవం ఉందనుకోండి, ఓ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో, ఇంకొక ప్రభుత్వ మెడికల్ కాలేజీ వాళ్ళు ఆ శవాన్ని ఇమ్మని అప్పడిగేవాడు. దాన్ని పట్టుకెళ్ళి వాళ్ళు పరిశోధన చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని మళ్ళీ వీళ్ళకి ఇవ్వాలి. ఇక ప్రైవేట్ మెడికల్ కాలేజీ వాడి పరిస్థితి అయితే వర్ణనాతీతం అనమాట. వాళ్ళని బాడీని చూడటానికి కూడా బాడీ అందుబాటులో ఉండేది కాదు. సిలికాన్ బాడీస్ కానీ లేదా మన స్క్రీన్ మీద చూడటం కానీ, సజీవంగా ఒక పార్థివ దేహాన్ని ముట్టుకొని కట్ చేసి డిసెక్షన్ చేసి పరిశోధనలు చేస్తే తప్ప విద్యార్థి ఒక సక్సెస్ఫుల్ డాక్టర్గా బయటకు రాలేడు. ఒక సక్సెస్ఫుల్ డాక్టర్ని తయారు చేయలేకపోతే ఆయన ఎంబీబీఎస్ చదవటం వేస్ట్. ఆయనకి డే వన్ నుంచి కావాల్సింది పుస్తకాలు కాదండి, మానవ దేహం కావాలి ఆయనకి. ఆయన నేర్చుకోవటానికి, ఆయన చదువుకోవటానికి మానవ దేహమే ఒక ప్రయోగశాల ఆయనకి. అది లేకపోతే ఒక డాక్టర్ మీరు పేపర్లో చదివే ఉంటారు, యూట్రస్ తీయబోయి అక్కడ ఉన్న యూరినరీ బ్లాడర్ తీసేశారు, అప్పుడు ఆ పేషెంట్ చనిపోయారు. అంటే యూరినరీ బ్లాడర్కి యూట్రస్కి డిఫరెన్స్ తెలియకపోతే, ఏ అవయవం ఎక్కడ ఉందో దాని ఫంక్షనింగ్ ఏంటో తెలియకపోతే తిరిగి మూల్యం చెల్లించేది కూడా మన సమాజం, మనమే. కాబట్టి మన బాధ్యత వైద్య రంగం నుంచి ఎంతో నేర్చుకున్న మనం, ఎంతో లబ్ధి పొందుతున్న మనం తిరిగి వైద్య రంగానికి ఇవ్వగలిగింది పిడికెడు బూడిదగా మిగిలిపోయే ఈ మానవ దేహాన్ని మనం పరిశోధనలు నిమిత్తం స్వచ్ఛందంగా ఇచ్చినట్లయితే మంచి డాక్టర్లు వస్తారు. తద్వారా మనం వైద్య రంగానికి మహోపకారం చేసిన వాళ్ళు అవుతాం.
ఈ ప్రశ్నలన్నింటికి సమాధానాలు నేను మీ అందరికీ నాలుగు పేజీల కరపత్రాలు మీ అందరికీ ఇచ్చే ఉంటాను. ఫ్రీక్వెంట్ ఆస్కింగ్ క్వశ్చన్స్ అని, అటు ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ. ఎవరైనా సరే అనేక సందేహాలతో బాడీ డొనేట్ చేయకూడదు. పరిపక్వమైన మనసుతోటి సందేహాలు నివృత్తి చేసుకుని స్వచ్ఛందంగా ఇవ్వాలి. మానవ దేహాన్ని ఇవ్వాలి అంటే వాళ్ళకున్న అనుమానాలన్నింటినీ వదిలించుకోవాలి. అవి వదిలించుకోవటానికే మేము ఇంత మెటీరియల్ మీకు ఇన్ని పుస్తకాలని, ఇన్ని కరపత్రాలు, ఇన్ని బ్రోచర్స్ అని మీ ముందుకు తీసుకొచ్చాం. దేశంలో ఉండే జవానికి ఒకవేళ యుద్ధంలో వీరమరణం పొందితే ప్రభుత్వం ఎంత అధికారయుతంగా గౌరవవందనంతో ఆ దేహాన్ని అప్పగిస్తుందో మీకు తెలిసే ఉండొచ్చు. అనాటమీ యాక్ట్ చదివితే అదే విధంగా ఆ మానవ దేహం రాగానే పూలతో స్వాగతం చెప్పాలి. ఫ్యాకల్టీ, విద్యార్థులు, ప్రిన్సిపాలు, చైర్మన్ అందరూ కూడా. ఎందుకంటే నేను మా నాన్నగారి బాడీ రెండు వేల పద్నాలుగులో నేను డొనేట్ చేయడానికి వెళ్ళినప్పుడు మెడికల్ కాలేజీలో మా నాన్నగారి శరీరాన్ని తీసుకొస్తున్నానని చెప్పగానే చైర్మన్, ఫ్యాకల్టీ, ప్రిన్సిపాలు, విద్యార్థులు అందరూ కూడా వస్తున్న అంబులెన్స్కి దగ్గర రెండు వైపులా ఒక ఒక లైన్లో నిలబడి పూలు జల్లుతూ నిలబడ్డారండి ఆ బాడీని తీసుకెళ్తున్నంతసేపు. అనాటమీ టేబుల్ మీద నాన్నగారి బాడీని చేర్చగానే అందరూ వచ్చి ముందు చైర్మన్ వచ్చి కాళ్ళకు దండం పెట్టుకున్నాడు పూలేసి, తర్వాత ప్రిన్సిపాల్, తర్వాత హెచ్ఓడిస్, ఫ్యాకల్టీ అందరూ, తర్వాత విద్యార్థులు అందరూ వచ్చి పూలు జల్లి. సో ఆ తర్వాత ఈ బాడీని డిసెక్షన్ అయిపోయిన తర్వాత చక్కగా వాళ్ళదైన శ్మశానం ఉంటుందండి ప్రతి మెడికల్ కాలేజీకి, అక్కడ పాతి పెడతారు. ఫ్లష్ ఏమైనా ఉంటే మట్టిలో కలిసిపోతుంది. తర్వాత మళ్ళీ అంతే పవిత్రంగా మూడు నెలల తర్వాత ఆ బాడీని పైకి తీస్తారు. అప్పుడు ఓన్లీ అస్థిపంజరమే ఉంటారు. దాన్ని చక్కగా జాగ్రత్తగా తీసుకొచ్చి శుద్ధి చేస్తారండి, కెమికల్లో శుద్ధి చేస్తారు. మన అస్థిపంజరాన్ని మనకున్న రెండు వందల ఆరు ఎముకలతోటి దాన్ని కుదుగుచ్చి చక్కగా అనాటమీ డిపార్ట్మెంట్ లో వేలాడగడతారు. ఆర్థోపెడిక్ సర్జన్స్ అందరికీ అప్పుడు అస్థిపంజరం కావాలి. అంటే మనం అస్థిపంజర దానం కూడా అందులో ఇంక్లూడ్ అయి ఉంటుంది మన బాడీలో. సో అది మనం కోరుకుంటున్నాం. సో ఈ రకంగా కొన్ని తరాల వరకు కూడా మనం జీవించే ఉంటాం. ఆధునిక వైద్య రంగ పరిశోధనలకి ఈ మానవ దేహం అనేది ఆలవాలం అవుతుంది, పునాది అవుతుంది. సో ఈ రకంగా మా ఇప్పుడు మన మనవలు, ముని మనవలు, మన తర్వాత కొన్ని తరాలు వాళ్ళు వచ్చినా ఏది మా అమ్మమ్మ లేదా మా నాన్నమ్మ ఎక్కడున్నారంటే మన అస్థి పంజరాన్ని చూపిస్తారు. మనకు సంబంధించిన రికార్డు కూడా అక్కడ వాళ్ళ దగ్గర భద్రపరుస్తారు. మన గవర్నమెంట్ రాస్తున్నది అదే, మన ఫోటో, మన బయోగ్రఫీ అస్థి పంజరంతో పాటు అక్కడ రికార్డ్ చేయబడి ఉంటుంది. హైకోర్టు అడ్వకేట్ గోవర్ధన్ రెడ్డి గారు, గోవర్ధన్ యాదవ్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా లీగల్ అడ్వైజర్. అట్లాగే మన అడ్వైజరీ కమిటీలో జాతీయ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత అయిన ఎల్ అనిరుద్రారెడ్డి గారు, పెద్దలు అనిరుద్రారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.